హలో అందరికీ. ఇలా జరిగిద్దని అస్సలు అనుకోలేదండి. మేమైతే చాలా బాధపడ్డామన్నమాట. అసలు ఏం జరిగిందంటే మా పొట్టేలు పిల్లల్లో నాలుగిటికి అస్సలు బాగాలేదండి. అసలు ఏమైందని వాటికి చాలా ఫీల్ అయ్యాము. యాక్చువల్గా మా వలన లేకపోతే మందు ప్రభావమో వెదర్ ప్రాబ్లమో తెలియలేదండి. ఎండు చెత్త వలన కూడా అర్థం కాలేదు. మొత్తానికి నష్టమైతే జరిగిందండి. మీకు చెప్పాను కదండి, మాకు మొత్తం 100 పొట్టేలు పిల్లలని. ఫస్ట్ సారి ఒక 50 పిల్లలు తెచ్చాము, రెండోసారి ఒక 50 తెచ్చాము. ఫస్ట్ తెచ్చిన 50 పొట్టేలు పిల్లలకైతే లివర్ టానిక్ యూజ్ చేసామండి. చాలా అంటే చాలా బాగున్నాయి పొట్టేలు పిల్లలు, చాలా యాక్టివ్గా ఉన్నాయి కూడా. రెండోసారి తెచ్చిన పిల్లలు కూడా చాలా బాగున్నాయండి. మాకు తెలిసిన వాళ్ళు ఇట్లా పొట్టేలు పిల్లలకి వైరస్ వస్తుంది, మెడిసిన్ యూజ్ చేయండి అని చెప్పారు. మా వారికి చెప్పారంటే డివార్మింగ్ వాడండి, ఏ రోగాలు రావు అని చెప్పారంట. మేము ఆ సెకండ్ డే మార్నింగ్ డివార్మింగ్ మందు యూజ్ చేసాము పొట్టేలు పిల్లలన్నిటికీ. అదేనండి, వాటికి ఎంఎల్ ఉంటాయి కదా, 2 ml, 3 ml, 4 ml అని అట్లాగే యూజ్ చేసాము. మా పొట్టేలు పిల్లలన్నీ చాలా చిన్న పిల్లలండి, 2 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయండి. వాటికి తగ్గట్టే మేము మెడిసిన్ అయితే యూజ్ చేసామన్నమాట. డాక్టర్ సలహా తీసుకొని యూజ్ చేసాము. ఇంకా ఆ రోజు పొట్టేలు పిల్లలు చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్నాయండి. డివార్మింగ్ చేశాక పొలాన్ని కూడా చాలా బాగా తిన్నాయంట, ఫుల్గా తిన్నాయి అన్నమాట. ఇంకా ఆ రోజు ఎండ కూడా బాగా కాసిందండి, విపరీతంగా కాసింది. ఇంకా నైట్ షెడ్కి వచ్చాక 6:30కి అలాగా మేము ఎండు చెత్త మిషన్ వేసి పోస్తామండి. ఆ రోజు కూడా ఇంకా ఫుల్గా తిన్నాయి అన్నమాట. ఇంకా చూడండి, ఆ సెకండ్ డే మార్నింగ్ షెడ్కి వచ్చి చూస్తే పొట్టేలు పిల్లలన్నీ చాలా డల్ అయినాయండి. అంటే వాటికి మోషను వేరేలాగా అవుతుందన్నమాట. ఇంకా వాటిల్లో ఒక నాలుగైతే మరీ అండి సచ్చే వాటిలాగా ఉన్నాయన్నమాట. ఏడుపు వచ్చేసింది, ఏంటి వీటికి ఇలా అయ్యింది అనేసి. వెంటనే డాక్టర్ని అడిగితే మిగతా పిల్లలన్నిటికీ లివర్ టానిక్ పోయమన్నారు. లివర్ టానిక్ పోసామండి. అన్నీ ఒక రకంగా బాగానే తిప్పుకున్నాయి, ఓకే పర్లేదు వాటికి. కానీ వాటిల్లో ఒక నాలుగు పిల్లలు అయితే మరీ దారుణంగా ఉన్నాయండి, కాసేపట్లో చచ్చిపోతాయి అన్నట్టు. ఇంకా నాలుగిటికి మేము చాలా రకాల మెడిసిన్ యూజ్ చేసామండి, బట్ నో యూజ్ అనమాట. మూడు పిల్లలు అయితే నైట్ చనిపోయాయి. నేను ఆ రోజు షెడ్ కాడికి వెళ్ళలేదండి. మా వారిని అడిగాను పొట్టేలు పిల్లలకి ఎలా ఉంది ఏంటి అనేసి. ఒక పిల్ల చనిపోయిందమ్మా అన్నాడు. చాలా ఫీల్ అయ్యానండి. మిగతాయి బాగానే ఉన్నాయి కదా అని హ్యాపీగా ఉన్నాను. ఇంకా సెకండ్ డే మార్నింగ్ నేను షెడ్కి రాగానే మా పొట్టేలు కాసే అంకుల్ చెప్పారనమాట, మూడు పిల్లలు చనిపోయినాయి అమ్మా అని. మైండ్ బ్లాక్ అయింది నాకైతే, అసలు ఏంటా ఇలా జరిగింది అనేసి. ఇంకైతే నాలుగో పిల్ల బాగుందండి, రికవరీ అయ్యింది, యాక్టివ్గా కూడా ఉందండి. మీరు పొట్టేలు పిల్లలకి మెడిసిన్ యూజ్ చేసేటప్పుడు వెదర్ కూడా చూసుకొని వాటి ఏజ్ను కూడా చూసి దాన్ని బట్టి మెడిసిన్ యూజ్ చేసి వాటికి తగిన జాగ్రత్తలు తీసుకోండి. మేమైతే ఒక 1 వీక్ నుంచి వాటికి నైట్ టైం దానా పెట్టట్లేదు అనమాట.
వాటికి ఎంత తినేది తెలియలేదండి. మనకి ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లలు ఎంత తినేది తెలియదు కదండి. సేమ్ అట్లాగే అనమాట. పొట్టేలు పిల్లలకు కూడా చిన్న వయసులో ఎంత తినేది అనేది అర్థం కాదు. అసలు ఇవి ఎందువల్ల చనిపోయాయండి స్టిల్ ఇప్పుడు కూడా మాకు అర్థం కాలేదు. మీకేమన్నా తెలిస్తే మాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్.